మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు బొమ్మూరులో ఘనంగా జరిగాయి. ఎంఆర్పీఎస్ ఉత్తర కోస్తా జిల్లాల ఇన్ఛార్జ్ ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు ఎంఆర్పీఎస్ పతాకాన్ని ఆవిష్కరించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సుబ్బారావు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ స్థాపించిన నాటి నుంచి వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నామన్నారు. వర్గీకరణ జరిగితే మాదిగలకు రాజ్యాధికారం దక్కుతుందనే ఉద్దేశంతో ఆయన జాతిని సంఘటితం చేశారన్నారు. ముప్పైవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా ఈ నెల ముప్పైన రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లోనూ కవాతు నిర్వహించాలని నిర్ణయించినట్టు తెలిపారు. ఎంఆర్పీఎస్ను స్థాపించిన మందకృష్ణకు మాదిగ జాతి రుణపడి ఉంటుందన్నారు. ఎంఆర్పీఎస్ ద్వారా మాదిగ జాతి ఔన్నత్యం అందరికీ తెలిసిందన్నారు. ఏబీసీడీ వర్గీకరణ జరిగితేనే మాదిగ విద్యార్థులకు, ఉద్యోగులకు మేలు జరుగుతుందన్నారు. ఎంఆర్పీఎస్ నాయకులు కొత్తపల్లి ప్రసాద్, యార్లగడ్డ సతీష్, యార్లగడ్డ సునీల్, అనంతరపు ఏయేసు, బాదంపూడి చిట్టిరాజు, పెనుముచ్చి సురేష్, ఇండుగుమిల్లి చిరంజీవి, అనంతారపు గోపి, సురేష్, ఈతకోట విల్సన్, కొడమించిలి జాన్బాబు, ఇండిగుమిల్లి రవి, వేమగిరి సురేష్, తోరాటి వెంకట్, ముప్పిడి సిద్ధు, చింతపర్తి వికాష్, వేమగిరి అనిల్, పలివెల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మాదిగ జాతి రుణపడి ఉండేలాగా ఇదే రోజు ప్రతి గ్రామంలో ప్రతి గ్రామాన్ని కూడా దండోరా సల్యూట్ అనే నినాదంతో కవాతులు ఈ నెల ముప్పై ఒకటో తారీఖు కవాతులు నిర్ణయిస్తున్నాం. ముప్పై సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బ్లాక్ ప్యాంటు, వైట్ షర్టు, కండువా జెండాలతో, టోపీలతో ఈ నెల ముప్పై ఒకటిన జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రతి గ్రామ గ్రామాన నూతన ఇంటర్ డిగ్రీ పీజీ చదువుకున్న పిల్లల్ని కమిటీలుగా ఏర్పరిచిన వారి చేత భారతదేశంలో మాదిగ జాతి ఔన్నత్యాన్ని, మాదిగలకు ఉండబడిన ఏబిసిడి వర్గీకరణ ఆవశ్యకతని మిగిలిన పిల్లలు కూడా తెలిసే విధంగా ఒక కవాతు నిర్ణయిస్తున్నాం. ఆ కవాతులో భాగంగానే ఈరోజు ఇక్కడ మా సొంత గ్రామైన రాజమండ్రి రూరల్ బొమ్మూరు గ్రామంలో మా సీనియర్ ఎంఆర్పిఎస్ నాయకులు, ఇప్పుడు నూతన నాయకుల సమక్షంలో కూడా ఈరోజు కార్యక్రమం అరేంజ్ చేశాం.